హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. దసరా నవరాత్రుల్లో ఆరవ రోజు అలంకరణ సరస్వతి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం సేమియా కేసరి చేస్తున్నాను. ముందుగా నేను జీడిపప్పు కిస్మిస్ని దోరగా నేతిలో వేయించుకుంటున్నాను. నేను చేస్తుంది సేమియా కేసరి కాబట్టి ఒక గ్లాసు సేమియాని తీసుకుంటున్నాను. సేమియాలో చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నాను. ఇలా ఉంది. ఒక గ్లాసు సేమియాని తీసుకుంటున్నాను. ఈ సేమియాని కూడా నేతిలో వేయించుకోవాలి. సేమియా త్వరగా మాడిపోతుంది కనుక పక్కనే ఉండి చక్కగా ఇలా తిప్పుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా ఇదే రంగు చక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇదే సరైన సమయం పాలను కలుపుకోవడానికి. ఒక గ్లాసు సేమియాకి ఒక గ్లాసు పాలను తీసుకోవాలి. లక్ష్మీ అమ్మవారిని క్షీర సముద్ర రాజతనయి అని అంటారు కదా, అందుకోసం పాలని నీరుని వేరు చేయకుండా ఇలా కొద్దిగా నీరుని కలుపుకోవాలి. చూసారా, ప్రసాదం చక్కగా దగ్గర పడుతోంది. సేమియా అనేది ఇలా మెత్తగా ఉడకాలి. ఇక ఇది సరైన సమయం పంచదారని వేసుకోవడానికి. ఒక గ్లాసు సేమియాకి ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు పంచదారని వేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇదే సరైన కొలత. ఇక పంచదార అంతట్లోనూ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పంచదారను వేసుకున్నాం కాబట్టి ఇలా కొద్దిగా నీరు శాతం బయటికి వస్తుంది. మామూలుగా అయితే కొద్దిగా కలర్ని కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఫుడ్ కలర్స్ వాడను. కలర్ఫుల్గా ఉండాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇక సేమియా కేసరి దగ్గర పడుతోంది. చక్కగా దంచి కొట్టుకున్న యాలకుల పొడిని జోడిస్తున్నాను.
ఈ సమయంలో దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే సేమియా అడుగంటుకుపోతుంది. కొద్దిగా ఓపిక వహించి చేసుకునే ప్రసాదం ఈ సేమియా కేసరి. ఇక ఇది సరైన సమయం. నెయ్యిని వేసుకుంటారో పోసుకుంటారో మీ ఇష్టం. నేనైతే మంచిగా నెయ్యి వేసుకుంటున్నాను. స్వచ్ఛమైన నెయ్యి మరింత రుచి కదా. ఈ ప్రసాదానికి నెయ్యి నిజమైన మధురం. ఇలా మనం టెస్ట్ చేసుకోవచ్చు, పాకం దగ్గర పడుతుందో లేదో అని. కొంచెం గట్టి పాకం తీసుకుంటే గట్టిగా, లేత పాకం తీసుకుంటే మెత్తగాను, ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వాళ్ళు ఈ ప్రసాదాన్ని చేసుకోవచ్చు. నాకైతే ఇలా మెత్తగా ఉంటేనే ఇష్టం. ఇయర్లీ వన్స్ ట్వైస్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు అమ్మవారి కోసం చేస్తున్నాను. చెప్పాను కదా ఈ ప్రసాదానికి నెయ్యి మరింత రుచి అని. మళ్ళీ ఇంకొకసారి నేతిని జోడిస్తున్నాను. అలానే కాజు కిస్మిస్ వేసుకుని అలా తిప్పుకుని స్టవ్ ఆఫ్ చేస్తే అమ్మవారి నైవేద్యం సిద్ధమైనట్లే. మీరు కూడా ఈ ప్రసాదాన్ని ట్రై చేసి టేస్ట్ చేసి బాగుంది అని ఒక కామెంట్ రూపంలో పెడితే నాకు మరింత సంతోషంగా అనిపిస్తుంది. అలానే నేను కొద్దిగా చింతపండు పులిహార కూడా చేస్తున్నాను. చింతపండు పులిహార కోసం చింతపండు గుజ్జుని రెడీ చేసుకుంటున్నాను. తాలింపుని రెడీ చేసుకుని కలిపేసుకుంటున్నాను. అమ్మవారికి ప్రత్యేకంగా ఇష్టమైన ప్రసాదాన్ని మాత్రమే క్లుప్తంగా చూపిస్తున్నాను. సమయం సరిపోదు అనే ఉద్దేశంతో మాత్రమే సుమా. మరొకసారి తప్పకుండా చింతపండు పులిహారను కూడా క్లుప్తంగా చూపిస్తాను. అమ్మవారి ప్రసాదాలు ఇలా సిద్ధం చేసుకున్నాను. అమ్మవారి అలంకరణ పూజా వీడియోని కూడా మిస్ అవ్వకుండా చూడండి. Please subscribe my YouTube channel unique diaries. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. లక్ష్మి.